ప్రియులారా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. ఈరోజు అంశం వచ్చేసి దిగులెందుకు, చింతెందుకు. మళ్ళీ చెప్తాను, దిగులెందుకు, చింతెందుకు. ఈనాడు ప్రియులారా, ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఒక వ్యక్తితో బాగా నవ్వుతూ మాట్లాడుతున్నాడు కానీ, నేను బాగున్నానని చెబుతున్నాడు కానీ, ఏ వ్యక్తి కూడా సంతోషంగా లేని పరిస్థితులు మనకు తెలుసు. ఎందుకంటే ఒక వ్యక్తి నిజంగా నవ్వుతున్నాడా లేదా నటిస్తూ నవ్వుతున్నాడా, నిజంగా మనస్ఫూర్తిగా నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనేది మనకు అర్థమైపోతుంటుంది. అలానే ఈ భూమి మీద ఉన్న ప్రజలంతా, మనుషులంతా ఏదో ఒక దిగులుతో, ఏదో ఒక చింతతో తమ జీవితాన్ని గడిపేస్తూ ఉన్నారు. దీనివల్ల మనం ఏం తెలుసుకోగలము, దీనివల్ల మనం ఏం నేర్చుకోగలమని మనం అనుకుంటే, ఈనాడు ఈ దిగులు చింత అనేది మనిషిని దేవుని నుండి దూరం చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఎలా బతుకుతున్నాము అన్న దానికంటే రేపెలా బతుకుతామన్న దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు, ఎక్కువగా బాధపడతాడు, ఎక్కువగా దిగులు, ఎక్కువగా చింత. మనకు తెలిసిన పరిస్థితులు ఏంటో తెలుసా ప్రియులారా? పుట్టిన బిడ్డకి తల్లి పాలిస్తుంది, తండ్రి ఎత్తుకుంటాడు. ఒక 5 సంవత్సరాల తర్వాత వాళ్ళకి అంత లోపల కొంచెం నడక, కొంచెం మాటలు వస్తాయి 5 సంవత్సరాలకి. ఆ 5 సంవత్సరాల పిల్లవాడు లేదా 6 సంవత్సరాల పిల్లవాడు ఎప్పుడు కూడా రేపేం జరుగుతుంది, రేపు ఎలా బతకాలి, రేపు ఎలా బతకాలి అనేది దిగులు పడడు, రేపేమైపోతుందో అని చింతపడడు. కేవలము తల్లిదండ్రుల మీద పూర్ణ నమ్మకంతో, 100% విశ్వాసంతో, 100% కాన్ఫిడెన్స్తో, ఏదైతేనేమి నన్ను మా అమ్మ చూసుకుంటుంది, నన్ను మా నాన్న చూసుకుంటాడని ఒక ధీమాగా, ఒక నమ్మకంగా చిరునవ్వులు నవ్వుతూ ఉంటారు. ఎప్పుడు కూడా చిన్నపిల్లలు రేపు ఎలా బతకాలన్న దిగులు చింత వాళ్ళకు ఉండదు. ఏ రోజు బ్రతికినా నా తల్లిదండ్రులు నాకున్నారు కదా, నా మంచి చెడులు వాళ్ళే చూసుకుంటారన్న నమ్మకము వాళ్ళకు ఉండిపోతుంది. అలా ఉండడం వల్ల వాళ్ళు రేపటి గురించి ఆలోచించరు, బాధపడరు, చింతపడరు. కానీ మనము ఒక వయసుకు వచ్చిన తర్వాత ఎలా చదువుకోవాలి, ఎలా బతకాలి, ఎలా ఉద్యోగం చేయాలి, ఎలా డబ్బులు సంపాదించాలి, ఎలా ఆస్తిని కూడగట్టుకోవాలన్న బాధ, దిగులు, చింత.
దీనివల్ల నష్టపోతున్నాము. ఏంటి నష్టపోతున్నాము? మానసికంగా నష్టము, బాధగా ఉండడం వల్ల, దిగులు చింతగా ఉండడం వల్ల గుండెకు ప్రాబ్లం, మెదడుకు ప్రాబ్లము, కండరాలకు ప్రాబ్లము, ఎముకలకు ప్రాబ్లము, మొత్తము శరీరానికే ప్రాబ్లం. ఆనందంగా ఉన్నామనుకోండి, ఒక పూట తినకపోయినా శరీరానికి ఆరోగ్యంగా ఉంటుంది. అదే బాధగా, దిగులుగా, చింతగా ఉంటే మనము 24 గంటలు తిన్నా అది మన శరీరానికి పట్టదు. దీనివల్ల దిగులు పడడం వల్ల, చింత పడడం వల్ల మనకి ఎక్కువ నష్టమే జరుగుతుంది కానీ లాభం అయితే ఏం జరగట్లేదు. ఎక్కువ నష్టం జరుగుతుంది. అది మెదడు మొదలుకొని బాడీలో ఉన్న ప్రతి అవయవానికి ఎఫెక్ట్ అయిపోయి గుండె బలహీనమవుతుంది, మెదడు బలహీనమవుతుంది, అవయవాలు బలహీనమవుతున్నాయి, శరీరం బలహీనమవుతుంది. అందుకే మనల్ని ఎవరన్నా చూసినా ఏంటి ఈరోజు అలా ఉన్నావు, ఎప్పుడు నవ్వుతూ ఉంటావు కదా, ఈరోజు ఎందుకు అలా ఉన్నావు అంటే ఏదో బాధలే బ్రదర్. చెప్పుకోవడానికి కూడా మనసు ఉండదు, చెప్పుకోవడానికి కూడా ఆసక్తి ఉండదు, చెప్పుకోవడానికి కూడా ఎదుటి వ్యక్తి మీద నమ్మకం ఉండదు. నా కష్టాలు చెప్పుకుంటే ఎక్కడ నవ్వుతారేమో అన్న భయం, నా కష్టాలు చెప్పుకుంటే చులకనైపోతానేమో భయం. ఇలా పైకి బాగున్నామని చెప్పుకుంటున్నారే కానీ ఒకరికొకరు నేను బాగున్నాను, మీరు బాగున్నారా, మీరు బాగున్నాను, నేను బాగున్నాను, మా ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారు, మీ ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా, ఓ మీ ఇంట్లో వాళ్ళందరూ బాగుంటే మా ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగున్నారు అని పైకి ఒక మాటగా బాగున్నాము బాగున్నాము బాగున్నామని చెప్పుకుంటున్నారే కానీ నిజంగా ఎవ్వరు బాగలేరు పిల్లరా, ఎవ్వరు బాగలేరు. భార్య భర్తలు బాగలేరు, భర్త ఉన్నా బాధ, భర్త లేకున్నా బాధ, భార్య ఉన్న బాధ, భార్య లేకున్నా బాధ, తల్లిదండ్రులు ఉన్నా బాధ, తల్లిదండ్రులు లేకున్నా బాధ, డబ్బు ఉన్నా బాధ, డబ్బు లేకున్నా బాధ, ఆరోగ్యం ఉన్నా బాధ, ఆరోగ్యం లేకున్నా బాధ. ఎందుకంటే కనీస సంతోషానికి నోచుకోవట్లేదు జీవితం. కనీస సంతోషం లేకుండా, కనీస నమ్మకం లేకుండా 24 గంటలు రేపటి గురించి ఆలోచిస్తూ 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 ఈ క్షణం ఆనందంగా ఉండడం మర్చిపోతున్నారు. అది కాకుండా మనిషికి జరిగే ఒక పెద్ద నష్టం ఏంటంటే మనిషి దేవుని మీద నమ్మకాన్ని కోల్పోతున్నాడు. అర్థమవుతుందా? వయసుకొచ్చిన తల్లిదండ్రులు, వయసుకొచ్చిన పిల్లలు తమ తల్లిదండ్రుల మీద నమ్మకం కలిగి ఉంటారా? ఏదేమైనా మా అమ్మ చూసుకుంటుంది, మా నాన్న చూసుకుంటాడు, నేనే వాళ్ళను పోషించాలి కదా, ఇంకా నేను వాళ్ళ మీద ఆధారపడడం ఏంటి అని భూలోకంలో ఉన్న తల్లిదండ్రుల మీద ఎలాంటి అపనమ్మకం అయితే ఉంటుందో పిల్లలకి, అలానే దేవుని మీద కూడా అపనమ్మకం ఏర్పడిపోతుంది. దేనివల్ల? దిగులు చింత వల్ల. కేవలము దిగులు చింత వల్ల, రేపు ఎలా బతకాలన్న దిగులు, రేపు ఎలా బతకాలన్న చింత వల్ల దేవుని మీద నమ్మకమే లేదు. కష్టపడితే మనమే కష్టపడాలి, దేవుడు మన కోసం ఏం చేస్తాడు?
కష్టపడితే మనమే కష్టపడాలి, దేవుడు మనకేమిస్తాడు, దేవుడు మనల్ని ఏం ఆదుకుంటాడు? దేవుణ్ణి నమ్ముకునే లాభం లేదు, దేవుణ్ణి నమ్మి మనం సాధించింది ఏం లేదు, దేవుని పని ఏదో దేవుడు చూసుకుంటాడు, మన పని ఏదో మనం చూసుకుంటామని దేవుణ్ణి పక్కన పెట్టి దేవుని మీద విశ్వాసం లేకుండా, దేవుని మీద ధ్యాస లేకుండా, దేవుని మీద ఆలోచన లేకుండా, దేవుని మీద ప్రేమ లేకుండా, దేవుని మీద ఆలోచన లేకుండా మనిషి తన జీవితాన్ని ఈ దిగులు చింతలతోనే బ్రతుకుతున్నాడు, ఈ దిగులు చింతలతోనే ముగించేస్తున్నాడు. అందుకే యేసుక్రీస్తు వారు ఎంత మహాజ్ఞాని అంటే ఆయన బతికిన కాలంలో ఎన్నో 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 గొప్ప మాటలు ఇటు శరీర జీవితానికి కానీ అటు ఆత్మీయ జీవితానికి కానీ ఎన్ని గొప్ప మాటలు చెప్పాడో మనం ఒకసారి ఆలోచిస్తే, మత్తయి సువార్త 6వ అధ్యాయం 27వ వచనంలో, మత్తయి సువార్త 6వ అధ్యాయం 27వ వచనంలో ఒక మంచి మాట చెప్పాడు.
మీలోనెవడు ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకోగలడు?
మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకోగలడు? ప్రియులారా, మీలో ఎవడైనా అమ్మో నానో అక్కో చెల్లో అన్నో తమ్ముడో భార్యో భర్తో పిల్లలో స్నేహితులో ఎవరైనా కానీ మీలో ఎవడైనా చింతించుట వలన రేపు ఎలా బతకాలి, రేపు ఎలా బతకాలి, ఎలా పెళ్లి చేయాలి, ఎలా పండగ చేయాలి, ఎలా బ్రతికి జీవితాన్ని మనం సాధించాలి, ఎలా నలుగురిలో గొప్ప పేరు తెచ్చుకోవాలని ఈ జీవ సంబంధానికే ఈ జీవితకాలం మట్టుకే మనిషి ఆలోచిస్తూ ఉన్నాడు. అలాంటి వాళ్ళు ఎవరైనా మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోగలడు? 5 అడుగులు ఉన్నవాడు 6 అడుగులు అవుతాడా? 6 అడుగులు ఉన్నవాడు 7 అడుగులు అవుతాడా? 7 అడుగులు ఉన్నవాడు 9 అడుగులు అవుతాడా? బాధపడడం వల్ల, చింతపడడం వల్ల శరీరం, బాధపడడం వల్ల, చింతపడడం వల్ల శరీరము కృంగిపోతుంది ప్రియులారా. అదొక్కటేనా? దేవుని మీద నమ్మకము లేకుండా, దేవుని నమ్మకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, ఈ జీవితంలో మనం దేవుని యందు నమ్మకం లేకుండా బ్రతికి ఈ జీవితంలో మనం లాభము సంపాదించక, ఈ జీవితంలో మనకు ప్రయోజనము లేక, మరణించిన తర్వాత దేవుని దగ్గరికి కూడా వెళ్ళలేనంత అపనమ్మకాన్ని కేవలం రేపటి గురించి ఆలోచించడం వల్లనే జరుగుతుంది ప్రియులారా. రేపు ఇల్లు కట్టాలి, రేపు పెళ్లి చేసుకోవాలి, రేపు పిల్లలు పుడితే వాళ్ళకి ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టాలని, రేపు ఎలా బతకాలి, ఎలా బతకాలి, ఎలా బతకాలని దిగులు చింతతో మనిషి దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోయి దేవుని పనేదో దేవుడు చేసుకుంటాడు, మన పనేదో మనం చేసుకుందామని దేవుణ్ణి పట్టించుకోకుండా తన కోసమే, తన జీవితం కోసమే దిగులు పడుతూ, చింతపడుతూ, ఆలోచిస్తూ, తిండి లేక నిద్ర లేక ఆలోచనలతోనే మనిషి కృంగిపోతున్నాడు.
మీలో ఎవడు చింతించుట వలన అతడు మోరెడు ఎత్తు ఎక్కువ చేసుకోగలడు? ఎవ్వరు హైట్ పెరగలేరు పిల్లలు. పోనీ ఏమన్నా లాభమా, ఏమన్నా ఆరోగ్యమా అంటే మీరు ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళి అడగండి, బాధపడడం వల్ల శరీరానికి ఎన్ని నష్టాలు ఉంటాయో మనకి ఊహకందవు. బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, హార్ట్ డ్యామేజ్ అవుతుంది, లోపల ఉన్న ప్రతి పార్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, బలహీనమైపోతాము, తిన్న ఆహారం ఒంటికి పట్టదు. ఇలా శరీర సంబంధంగా సుఖము లేదు దిగులు పడడం వల్ల, చింతపడడం వల్ల. మరణించిన తర్వాత దేవుని దగ్గర కూడా వెళ్లకుండా మన జీవితాన్ని నరకం పాలు చేసుకుంటున్నాం అంటే కేవలం దిగులు, చింత. అది దేవుని కొరకు బాధపడుతూ దేవుని కొరకు మనం బతకలేకపోతున్నామన్న దిగులు చింత కూడా కాదు. ఈ లోకంలో సరిగా బతకలేకపోతున్నాం, ఈ లోకంలో గొప్పగా బతకలేకపోతున్నాం. అందుకే లూకా సువార్త 12వ అధ్యాయము 22వ వచనం, లూకా సువార్త 12వ అధ్యాయం 22వ వచనంలో అంతటా యేసుక్రీస్తు వారు చెప్తున్నారండి.
అంతటా ఆయన
మళ్ళీ ఒక సందర్భంలో ఆయన మాట్లాడుతున్నారు. అంతటా తన శిష్యులతో ఇట్లా అన్నాడంట.
తన శిష్యులతో ఇట్లనెను, ఈ హేతువు చేత
ఎవరు తన శిష్యులు తన మాటలు వినేవాళ్ళు చెప్పండి మేము వింటామని ఆసక్తిగా కూర్చున్న వాళ్ళకి చెప్తున్నాడంట. ఈ కారణం చేత, ఈ హేతువు చేత మీరు ఏమి తిందమో, ఏం తిందాం, ఏం తిందాం, ఏం తిందామని ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి.
మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణము గూర్చి అయినను,
ఇప్పుడు నేను తింటేనే కదా నాకు శక్తి వచ్చేది, నేను తింటేనే కదా నేను బలంగా ఉండేది, నేను తింటేనే కదా నేను శక్తివంతుడిగా ఉండేదని ప్రాణమును గూర్చియు ఏమి ధరించుకుందుమో అని ఈ శరీరానికి ఎలాంటి బట్టలు ధరించుకోవాలి?
ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను
బంగారు ధరించుకోవాలా? బంగారు దారాలతో కుట్టిన బట్టలు ధరించుకోవాలా? వేలు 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 ఖర్చు పెట్టి పెద్ద మంచి మంచి గొప్ప గొప్ప బట్టలు ధరించుకోవాలా అని మనిషి ఆలోచన.
చింతింపకుడి.
చింతింపకుడి.
ఆహారము కంటే ప్రాణమును,
ఆహారము కంటే ప్రాణము మీలో ఉందే, ప్రాణము ప్రాణము రక్తము రక్తం ఉంది కదా, ఆ రక్తమేనండి మనిషిని బ్రతికించేది. అది అరికాలం నుండి నడినెత్తి వరకు ప్రతి అవయవానికి చేరి మనిషిని బ్రతికిస్తుంది రక్తం. దానినే ప్రాణం అంటారు బైబిల్ భాషలో. ఆహారము కంటే ప్రాణమును పైకి కప్పుకొని వస్త్రాల కంటే బలమున్న దేహము గొప్పవి కావా?
ప్రాణమును వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
ఆహారమే గొప్పనా? లోపల ఉన్న రక్తం గొప్పది కాదా? పైకేసుకున్న బట్టలే గొప్పవా? లోపల ఉన్న బలము కలిగిన శరీరం గొప్పది కాదా? ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా అని అంటున్నాడు. అలా చెబుతూ 24వ వచనంలో కాకుల సంగతి విచారించి చూడుడి. కాకులు అంటండి, మనం చూస్తుంటాం కదండి, ఈనాడు ఈ సిటీలలో బ్రతికే వాళ్ళకి ఈ రేడియేషన్ల వల్ల, ఈ కాలుష్యాల వల్ల పక్షులు కూడా చూడలేని ఈ పరిస్థితులకు వెళ్ళిపోయినామండి. చిన్న వయసులో రకరకాల పిట్టలని, పావురాలని, కాకులని, తూనీగలని, ఎన్నో రకరకాల పక్షులను, కొంగలను చూసి ఆనందపడే వాళ్ళం మనం చిన్నప్పుడు. కానీ ఈ కాలుష్యాల వల్ల, ఈ రేడియేషన్ల వల్ల పక్షుల జాతి ఒక్కొక్కటి అంతరించిపోవడం వల్ల పక్షులు కనపడడం చాలా అరుదైపోయింది. కానీ ఆనాడు యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు, అవి పొలానికి వెళ్ళి గోధుమలు విత్తాలా, పొలానికి వెళ్ళి రాగులు విత్తాలా, పొలానికి వెళ్ళి సజ్జలు విత్తాలా?
అవి విత్తవు, కొయ్యవు,
అవి భూమికి వెళ్ళి, భూమి దగ్గరికి వెళ్ళి విత్తవు, కొయ్యవు, అవి పంట కోసుకోవు.
కొయ్యవు,
6 నెలలకు ఒకసారి పంట నాటి పంట కోత కోసి ఆ ధాన్యాన్ని సంచులకెత్తి అమ్ముకొని తిని వచ్చిన డబ్బులతో ఇంకా రకరకాల వస్తువులను, కూరగాయలను, ఆకుకూరలను కొనుక్కొని బ్రతుకుతాం మనము మనుషులము. కానీ ఇలాంటి పరిస్థితి కాకులకు లేదండి. కాకులు షాపింగ్ చేయవు, కాకులు బట్టలు వేసుకోవు, కాకులు కూరగాయలు కొనుక్కోవు, కాకులు బియ్యం కొనుక్కోవు, కాకులు బ్యాళ్ళు కొనుక్కోవు, ఏ వస్తువు కొనుక్కోవు కాకులు.
వాటికి గరిసే లేదు, పొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు.
వాళ్ళకి గరిసె లేదు, పొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడంట అండి. ఇక్కడ చూడండి, మనిషి దేవుని పక్కన పెట్టేశాడు, కానీ కాకులను ఎవరు పోషిస్తున్నారంట? కాకులను ఎవరు పోషిస్తున్నారంట? మనము కాదండి. మనము ఇంట్లోకి చీమలు వస్తేనే అవి ఎక్కడ దూరి మొత్తం ఇంట్లో ఉన్న సరుకులను పాడు చేసేస్తాయేమో అని చీమలను సైతం చంపేసే రకం మనము. కాకులను సైతం ఎవరు పోషిస్తున్నారంట? దేవుడు.
మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు.
మీరు పక్షుల కంటే మీరు ఎంతో గొప్పవాళ్ళు, పక్షుల కంటే మీరు ఎంతో శ్రేష్ఠులు. దేవుడు పక్షులనే పోషిస్తున్నాడంటే నిన్ను పోషించాడా అంటే నిన్ను పోషిస్తాడు. నువ్వు నమ్మితే, నువ్వు నమ్మకంగా ఉంటే, నువ్వు నమ్మి బ్రతికితే దేవుడు నిన్ను పోషిస్తాడు. ఎంతో మంది ప్రవక్తలను, భక్తులను దేవుడు పోషించుకుంటూ వచ్చాడు. నువ్వు నమ్మితే దేవుడు నిన్ను కూడా పోషిస్తాడు. మళ్ళీ
మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు.
మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు.
మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరెడెక్కువ చేసుకోగలడు?
మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మోరెడు ఎక్కువ చేసుకోగలడు?
కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే ఎక్కిన వాటిని
కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే మళ్ళీ తక్కిన వాటిని గూర్చి మీరు చింతింపనేలా. మీ చేత కానివి అన్నిటికంటే తక్కువైన వాటిని మీరు సాధించలేనప్పుడు ఇంకా మిగతా ఏవేవేవో ఈ రోజులోనే ఒక రోజుకి ఏం కావాలో అదే మనం సంపాదించలేనప్పుడు, ఈ రోజుకి ఏం కావాలో అదే మనం సంపాదించలేనప్పుడు, ఈ రోజుకి ఏ ఏ వస్తువులు కావాలో అవే కొనలేని స్థితిలో మనం ఉన్నప్పుడు వచ్చే సంవత్సరానికి ఏం చేయాలి, 5 సంవత్సరాలకి ఏం చేయాలి, 10 సంవత్సరాలకి ఏం చేయాలి, 20 సంవత్సరాలకి ఏం చేయాలి, చచ్చేలోపు ఏం చేయాలి? దేవుని కోసం అయితే కాదు, కుటుంబాల కోసం, నాన్న వాళ్ళ కోసం చేయాలి. దేవుని కోసం అయితే చెయ్యం. పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి. పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించుడి. ఒక మంచి పువ్వు కనపడగానే కొనుక్కొని జడలో పెట్టుకొని అలంకరించుకొని ఆనందపడే మనము అసలు అవి ఎలా కాస్తున్నాయి అనగానే మట్టిలో పాతేస్తారు, నీళ్ళు పోస్తారు, అవే కాస్తాయి అని అనుకుంటున్నాం మనం. మన తెలివి, మన ఆలోచన, దేవుని మీద నమ్మకం లేక, దేవుని గురించి ఆలోచించక, దేవుని పట్టించుకోక మన తెలివి ఆడికే ఉంది. రిపీట్. పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమండి, అవి ఏం చేయవంట? అవి కష్టపడవు. పువ్వులు కష్టపడతాయండి? పువ్వులు కష్టపడవు, కష్టపడవు. పువ్వులంట కష్టపడవంట, పువ్వులు కష్టపడవంట. మీరు అండర్లైన్ చేసుకోండి. ఉదయం లేచినప్పటి నుంచి కుటుంబం కోసం కష్టపడి, నాన్న వాళ్ళ కోసం కష్టపడి, చెమటోర్చి, రక్తం కార్చి, రక్తాన్ని చెమటగా మలిచి డబ్బులు సంపాదించేది మనిషి. ప్రతి విషయం కోసం కష్టం. బ్యాళ్ళు కావాలంటే కష్టము, బియ్యం కావాలంటే కష్టము, ఏది కొనాలన్నా కష్టపడే మనిషి ప్రతిదీ కొనాలి, కష్టపడే మనిషి బ్రతకాలి. కానీ పువ్వులు కష్టపడవంట. ఇది జ్ఞానం అండి, యేసుక్రీస్తు చెప్పిన జ్ఞానము. భూమి మీద ఏ జంతువైనా కష్టపడొచ్చేమో, కానీ పువ్వులు కష్టపడవు. తర్వాత ఉడకవు.
వడుకవు.
మనం అన్నం పెట్టామనుకోండి, ఉడకడానికి 25 నిమిషాలు, 30 నిమిషాలు, మహా అంటే 40 నిమిషాలు టైం పడుతుంది. కానీ పువ్వులు అలాగ ఉడకవంట.
అయినను తన సమస్త
అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతం వీటిలో ఒకదాని వల్లనైనా అలంకరింపబడలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తర్వాత నేడు పొలములో ఉండి ఆ పొలాలలో చిన్న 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 పువ్వులుగా ఎల్లో కలర్లో కనిపిస్తుంటాయి మనకి పువ్వులు.
నేడు
పొలాలలో పచ్చని గడ్డల మధ్యన పెరుగుతుంటాయి ఎల్లో కలర్ పువ్వులు. అవి తలలో పెట్టుకునేటివి కాదు. నార్మల్గా పొలాలలో పిచ్చి మొక్కలుగా పెరుగుతుంటే మనము తుంచి చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు తుంచి పక్కన పడేస్తాం.
రేపు పొయ్యిలో వేయబడు
నేడు పొలములో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగ అలంకరించిన ఎడల ఒక పువ్వుకే దేవుడు అంత అందాన్ని, సొగసును, పరిమళాన్ని ఇచ్చినప్పుడు, పరిమళాన్ని, వాసనను, సుగంధ, మంచి వాసన ఇచ్చినప్పుడు, అల్ప విశ్వాసులారా మీకు మరి ఎంతో నిశ్చయముగా వస్త్రములు ఇచ్చును.
విశ్వాసులారా,
మీకు నమ్మకం లేకపోవడం వల్ల దేవునికి అది బాధ అయిపోయి, సర్వ సృష్టిని తిప్పుతున్నానే నేను, ఈ సృష్టినే నేను బ్రతికిస్తున్నానే, ఈ సృష్టినే నేను పోషిస్తున్నానే, ఈ సృష్టినే నేను నడిపిస్తున్నానే, ఆఫ్టర్ ఆల్ ఒక మనిషికి నేను అన్నం పెట్టలేనా? పెట్టగలడు. ఎప్పుడు? మనం నమ్మినప్పుడు. మనం దేవుని నమ్మం, మనం దేవుని పక్కన పెట్టేశాం, దేవుడు అంటే మనకేంటో అర్థం కాదు, దేవుని పట్టించుకోం, దేవుని వదిలేసాం. అందుకే మనిషి ప్రతిరోజు కష్టపడుతున్నాడు, దిగులు పడుతున్నాడు, చింత పడుతున్నాడు. ఆ దిగులు, చింత, నిరాశ, దుఃఖాలతో బ్రతికి బ్రతికి చివరికి చస్తున్నాడు. చావులో కూడా సంతోషం లేదు, శాంతి లేదు. మరణించి నరకానికి వెళ్ళిపోతున్నాడు. శాశ్వత కాలం యాతనకు గురవుతున్నాడు. శాశ్వత కాలం అనంత నరక శిక్షానికి లోనవుతున్నాడు, కేవలము దేవుణ్ణి నమ్మకపోవడం వల్ల. ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని విచారించకుడి, అనుమానము కలిగి ఉండకుడి. దేవుణ్ణి అడగాలనా వద్దా? అడిగితే ఇస్తాడా లేదా? ఈ తలకాయ నొప్పలు ఎందుకు? దేవుడు ఇస్తే ఇవ్వని, లేకపోతే లేదు, మన కష్టం మీద మనం పడదాం అనేది మనిషి ఆలోచన. అనుమానం ఎందుకంటే మనకి ఎప్పుడు అనుమానం వస్తుందండి? మనకు ఒక వ్యక్తి ఏంటో క్లారిటీగా అర్థమవుతుంది అనుకోండి. భార్య ఎలాంటిదో భర్తకు అర్థమైతే భార్య మీద అనుమానం రాదు భర్తకి. నా భార్య ఎక్కడున్నా నిజాయితీగా ఉంటుందని నమ్ముతాడు భర్త. భర్త ఏంటో అర్థమైంది అనుకో భార్యకి, భార్య ఎప్పుడో భర్తను అనుమానించదు, ఎక్కడున్నా నిజాయితీగా ఉంటాడని నమ్ముతుంది భార్య. అలానే దేవుడు అంటే ఏంటో మనకు అర్థమైపోతే, దేవుడా నువ్వు తిండి ఇవ్వకపోయినా పర్లేదు నేను నీకోసమే బతుకుతాను, దేవుడా నువ్వు నాకు నీళ్ళు ఇవ్వకపోయినా పర్లేదు నేను నీకోసమే బతుకుతాను, దేవుడా నాకు ఈ లోకంలో సుఖాలు ఇవ్వకపోయినా పర్లేదు, నా కోరికలు తీర్చకపోయినా పర్లేదు, మరణించిన తర్వాత స్వర్గంలో నీ చెంత ఒక చోటు నాన్నా, నేను నీకోసమే బతుకుతానన్నా ఆ రేంజ్కి వెళ్ళిపోతాడు మనిషి. కానీ దేవుణ్ణి పక్కన పెట్టి ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని, ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని విచారింపకూడి అనుమానము అనుమానము. దేవుడు ఇయ్యలేలే, మనల్ని దేవుడు ఆడ పట్టించుకుంటాడు. నువ్వు ఎప్పుడు దేవుని ప్రేమిస్తావా, నువ్వు ఎప్పుడు దేవుని యందు నమ్మకం కలిగి జీవిస్తావని దేవుడు ఆశపడుతుంటే దేవుని పక్కన పెట్టి దేవుని మర్చిపోయి దేవునికి క్షమాపణ చెప్పకుండా మారు మనసు కలిగి బ్రతకకుండా మనిషి దేవుని వదిలేసి కష్టాల పాలు, నష్టాల పాలు, దిగులు, చింత, ఆవేదన, నిరాశ, దుఃఖాలతో మునిగిపోతున్నాడు. పైకి బాగున్నానని చెప్తున్నాడు, లోపల బాధపడుతున్నాడు. పైకి నవ్వుతున్నాడు, లోపల బాధపడుతున్నాడు. పైకి ఏదో అందరూ నన్ను నేను ఆనందంగా ఉన్నానని నలుగురికి తెలియాలని స్టేటస్లలో సెల్ఫీలు పెట్టుకుంటున్నాడు, ఫేస్బుక్లలో సెల్ఫీలు పెట్టుకుంటున్నారు, ఇన్స్టాగ్రామ్లలో సెల్ఫీలు పెట్టుకుంటున్నారు. కానీ నిజంగా మనిషి జీవితంలో ఆనందం లేదు, అందుకే తర్వాత కిందకి వస్తే ఏమంటున్నాడు అంటే, ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెదుకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను.
వెదుకుదురు. మీ తండ్రికి తెలియదు.
ఎవరండి దేవుడు? దేవుడు ఎవరు? దేవుడు ఎవరండి? దేవుడు మన తండ్రి. కుటుంబంలో మీ నాన్న నీ గురించి ఎలా ఆలోచిస్తాడో అంతకన్నా గొప్పగా ఆలోచించే తండ్రి దేవుడు. దేవుడు తండ్రిని ఈ జనాలకు అర్థం కాక, దేవుడు తండ్రిని ఈ జనాలు ఒప్పుకోలేక, దేవుడు తండ్రిని ఈ జనాలకు చెప్పినా వినక, విసిగించుకుంటూ పట్టించుకోక తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారంటే కారణం ఎవరు? బుద్ధి. సరైన బుద్ధి లేదు. సరైన బుద్ధి లేక, దేవుని విశ్వసించక, దేవుని యందు నమ్మకం లేక దిగులు చింతలతోనే మనిషి జీవితం ముగిసిపోతుంది.
మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో కూడా ఇవి మీకు
మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో పాటు ఇవి మీకు అనుగ్రహింపబడును. చాలండి. మళ్ళీ మీరైతే
ఆయన రాజ్యమును వెదుకుడి,
ఆయన రాజ్యమును మొదట ఆయన రాజ్యమును వెతుకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును.
దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును.
ఎప్పుడైతే మనిషి నిజంగా మనస్ఫూర్తిగా దేవుని కొరకు బ్రతకడానికి మొదలు పెడతాడో అప్పుడు తిండికి డోకా ఉండదు, నీటికి డోకా ఉండదు, వస్త్రానికి డోకా ఉండదు, మనిషి జీవితానికి డోకా ఉండదు. నీతిమంతుడు సింహం వలె ఉంటాడని బైబిల్ చెప్తుంది. దేవుని నమ్మి బతికేవాడు సింహంలా ఉంటాడంట. దేవుని నమ్మి బతికేవాడు ధైర్యంగా ఉంటాడంట. దేవుడిని నమ్మి బతికేవాడు కీడు వచ్చినా నాకేం కాదని నిబ్బరంగా ఉంటాడంట. కానీ ఈనాడు జనాలు ఎప్పుడు ఏం జరుగుతుందో అనే భయం, వైరస్ వచ్చిందంటే భయము, కొత్త జ్వరాలు, డెంగ్యూ వచ్చిందంటే భయము, వాతావరణం సరిగా లేకపోతే భయము, తినే దగ్గర భయము, తాగే దగ్గర భయము, ఎక్కడ చూసినా భయాలు, దిగులు, చింతలు, దురాశ, నిరాశ, దుఃఖాలతో నిండిపోతుంది జీవితం. పైకి మాత్రం బాగున్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మీరు హ్యాపీగా ఉన్నారని మాటలు మాత్రమే అటు నుంచి ఇటువైపు, ఇటు నుంచి అటువైపు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. కానీ ఏ మనిషి ఒక మనిషి దగ్గర మనసు విప్పి మాట్లాడుకునే స్వేచ్ఛ లేకుండా వెళ్ళిపోయింది జీవితం. ఎందుకంటే ఎవరి మీద నమ్మకం లేదు, ఎవరి మీద ప్రేమ లేదు, ఎవరి మీద ఇష్టం లేదు. చెప్పుకున్నా తలనొప్పి అనేసి చెప్పుకోకుండా ఎవరి కష్టాలు వారు దాచిపెట్టుకుంటున్నారు. పోనీ ఒక మనిషి చెప్పుకోకపోయినా దేవునికైనా నీ కష్టాలు తెలుసు కదా, దేవుని దగ్గరకన్నా వెళ్ళి నీ కష్టాలు దేవుని గురించి చెప్పుకొని దేవునితో సమాధానపడి దేవుని క్షమాపణ అడిగి నీ జీవితాన్ని మార్చుకుని దేవుని కొరకు బ్రతుకుతారా అంటే దేవుణ్ణి అస్సలు పట్టించుకోరు, దేవుని చెంతకు రారు, దేవుని మాటలు వినరు, దేవుని కొరకు బ్రతకరు, దేవుని గురించి ఆలోచించరు. చనిపోయి నరకానికి వెళ్ళడానికి ప్రతి వ్యక్తి బతుకుతున్నాడా? అవునండి. ఈనాడు ప్రతి వ్యక్తి బతికేది మరణించిన తర్వాత నరకానికి వెళ్ళడానికే. ఏ వ్యక్తికి ఉందండి కోరిక నేను స్వర్గానికి వెళ్ళాలని? ఏ వ్యక్తికి వెళ్ళి ఉందండి కోరిక స్వర్గానికి వెళ్ళి నేను అక్కడ సంతోషంగా, ప్రశాంతంగా, నెమ్మదిగా, విశ్రాంతిగా బతకాలనేసి? స్వర్గానికి వెళ్ళాలన్న ఆలోచన లేదు, స్వర్గానికి వెళ్ళాలన్న ఆశ లేదు, స్వర్గానికి వెళ్ళి అక్కడ బతకాలన్న ఆసక్తి లేదు. కేవలం ఈ జీవితం గురించి ఆలోచించి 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 మనిషి జీవితం పతనం అయిపోతుంది, నరకానికి వెళ్ళిపోతున్నాడు. శాశ్వత కాలం నరక శిక్షకు, అనంతకాలం బాధకు, వేదనకు, యాతనకు గురై తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడే గాని దేవుని చెంతకు రాడు, దేవుని నమ్మడు, దేవుని నమ్మి బతకడు, దేవుని నమ్మి బతికి నలుగురిని బతికించడు. దేవుని కొరకు తను బతకక, ఎవరిని బతికించక, తన చుట్టూ ఉన్న వాళ్ళని చెరిపేస్తూ దేవుని యందు నమ్మకం లేని వారిగా చేసి కష్టపడాలి, కష్టపడితేనే జీవితం అంటాడు. ఎంత కష్టపడినా జీవితంలో సంతోషం లేదు, సుఖం లేదు. కేవలం కొన్ని క్షణాలు మాత్రమే. కొన్ని క్షణాలు సుఖపడేందుకు, కొన్ని క్షణాలు కేవలం కొన్ని క్షణాలు సుఖంతో ఆనందంతో ఉన్నందుకు నరకాన్ని చేరుకొని స్వర్గాన్ని వదిలిపెట్టుకుంటున్నాము మనం. అవును పిల్లరా, ఈ లోకంలో ఏదో పొందాలని, ఏదో సాధించాలని ఆశపడి ఆరాటపడి నిరాశకు గురవుతున్న మనిషి చివరికి నరకానికి వెళ్ళిపోతున్నాడండి. ఆ నరకంలో మనిషి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో అంచనా వేయలేకపోతున్నారు. కారణం, నీ దిగులు చింతలతో దేవుని దూరం పెట్టి, నువ్వు దేవుని యందు నమ్మకం లేక, దేవుని పట్టించుకోక, దేవుని కొరకు బ్రతకక నీ జీవితం నిర్వీర్యం అయిపోతుంది. అలా ఉండకూడదు ప్రియులారా. మనం ఈ లోకంలో మనం ఎలా బ్రతికినా సరే, మనం ధనవంతుడిగా బతికినా, పేదవాడిగా బతికినా, ఆరోగ్యం కలిగి బతికినా, ఆరోగ్యం లేకపోయినా, అందరున్నా అందరూ లేకపోయినా, ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఏదున్నా ఏది లేకపోయినా, దేవుని కొరకు బ్రతికి నిత్య జీవాన్ని, శాశ్వత కాలం ప్రశాంతంగా జీవించే జీవితాన్ని పొందుకోవాలి. దానికోసమే కష్టపడాలి, దానికోసమే దేవుని నమ్మాలి, దానికోసమే దేవుని అడగాలి, దానికోసమే దేవుని కొరకు బ్రతకాలి. నలుగురిని బ్రతికించేలా మనం ప్రోత్సహించాలి మన మాటలతో. దేవుని కొరకు అనేకులు బ్రతికేలా మనం జీవం పోయాలి దేవుని మాటలతో. ఇంత మంచి మాటలు బైబిల్లో పెట్టుకొని బైబిల్ మత గ్రంథం అని ఎంతో మంది బైబిల్ని తక్కువ చేస్తున్నారు. సగటు క్రైస్తవుడు కూడా బైబిల్ చదవకుండా ఈ మాటలన్నీ పక్కన పెట్టి బైబిల్ని తల కింద పెట్టుకుని పడుకుంటున్నాడే కానీ బైబిల్ చదవట్లేదు. దీనివల్ల ఎవరండి బాగుపడేది? కేవలం ఇంట్లో బియ్యం ఉండడం వల్ల లాభం లేదు, వండుకొని తింటేనే శరీరానికి ఆరోగ్యం. కేవలం ఇంట్లో సరుకులు ఉండడం వల్ల లాభం లేదు, అవి వండుకొని తింటేనే శరీరానికి ఆరోగ్యం. అలానే బైబిల్ ఇంట్లో ఉండడం వల్ల లాభం లేదు, బైబిల్ చదివి అందులో ఉన్న మాటలను గ్రహించి స్వీకరించి దేవుని కొరకు బ్రతికి నిత్య జీవాన్ని సంపాదించుకునే రూట్లోకి మనం వెళ్ళాలి ప్రియులారా. లేకపోతే మన జీవితం నాశనం అయిపోతుంది. కాబట్టి ఇక నుంచైనా మీరు దేవుని గురించి ఆలోచించి మీ జీవితాలు మార్చుకొని దేవుని కొరకు బ్రతకాలన్న ఆలోచనకు రండి ప్రియులారా. ఇకనైనా దేవుని యందు విశ్వాసం కలిగి బ్రతికి ఈ లోకంలో ఎలా బ్రతకాలన్న ఆలోచనను పక్కన పెట్టి దేవుని కోసం ఏ మంచి పని చేసి దేవుని చెంతకు చేరాలి, స్వర్గానికి వెళ్ళాలన్న ఆశతో మీరు బ్రతికి మరణించి మీరందరూ దేవుని చెంతకు చేరాలని, స్వర్గానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.